తాళ్లరేవు మండలం చొల్లంగి గ్రామంలో అవతార్ మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ తరపున నూతనంగా ఎన్నికైన కమిటీ కొత్తగళ్ల సాయికుమార్ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తమ కమిటీలో ఉండే ప్రతి ఒక్కరూ కొంత అమౌంట్ వేసుకొని, అలాగే కొంతమంది పెద్దల సహకారంతో గ్రామంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు, వితంతువులకు ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తున్నామని, ఈ సేవా దృక్పథానికి ఎంతో మంది సపోర్ట్ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చొల్లంగి గ్రామంలో అవతార్ మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు దుప్పట్ల కార్యక్రమం జరిగింది. ఇది నూతనంగా ఏర్పాటు చేశాం. దీని వ్యవస్థాపకులు మన శ్రీ నాగేష్ గారు, ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు అతని ద్వారా ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. అలాగే దీంట్లో మెంబర్స్, మెయిన్ మెంబర్స్ గోపీనాథ్ గారు, వీరేష్ గారు, వెంకన్నబాబు గారు, సూర్యనారాయణ గారు, కట్ట తిరుపతి గారు ఉన్నారు. అలాగే ఈ కింద ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తారో ఒక 10 మంది మెంబర్స్ ఉన్నారండి. దాంట్లో బాబీ, లావరాజు, సురేష్, నేను, శంకర్ రెడ్డి, రమేష్ బాబు, నరేష్, డి శ్రీనివాస్ గారు, రవి గారు, వీళ్ళందరూ యాక్టివ్ గా పనిచేసి దీంట్లో ఈ ట్రస్ట్ యొక్క ఏంటంటే, ఎవరైతే ఈబీసీ కోటాలో ఎవరైతే బాగా లేని వాళ్ళు ఉంటారో, వికలాంగులు కానీ విడోస్ కానీ ఎవరైతే ఉన్నారో గమ్ముని వాళ్ళకి ఏమన్నా మనం సేవ చేయడం దానికోసం పెట్టాము ట్రస్ట్. ఎవరైతే గమ్ముని ఎవరైతే బాగా లేని వాళ్ళు ఎవరైతే చనిపోయినప్పుడు కానీ, యాక్సిడెంట్లు కానీ ఎవరైనా గమ్మునికి ఇబ్బంది పడితే వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం కానీ, ఆ దాన కార్యక్రమాలకి చేయడం, ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్ కి, అదేవిధంగా బాగా పూర్ పీపుల్స్ కి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఈ ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేయాలని కొత్తగా స్థాపించడం జరిగింది. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ మన శ్రీ నాగేష్ గారు కంపల్సరీగా అతను మాకు సపోర్ట్ చేయాలని వీరేష్ గారు, గోపీనాథ్ గారు వీళ్ళందరూ కూడా మాకు ఎంతో అడగగానే ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారండి. తర్వాత ఒక అమ్మాయికి ఎడ్యుకేషన్ పరంగా ఆ ఫీజు అంతా కట్టారు ఈ మెయిన్ బోర్డ్ మెంబర్స్. అలాగే ఎవరికైనా సరే ఆపద వచ్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు.